హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మటన్ కర్రీని అయితే చేసుకుంటున్నామండి. కొంచెం డిఫరెంట్గా చేస్తున్నారు అత్తయ్య, అందుకని చెప్పి వీడియో అయితే తీసాను, మీతో షేర్ చేసుకుందామని చెప్పేసి. ఈ మటన్ కర్రీ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాకు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. వీడియో చూసి వెళ్ళిపోకుండా వీడియోకి ఒక లైక్ అయితే ఇవ్వండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే నేను హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నామండి. ఈ హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి ఒక 2-3 సార్లు. ఒక పెద్ద బోన్ వేయించుకొచ్చారు మా ఆయన అయితే. బోన్ అనేది చాలా బాగుంటుందంట, మంచిదని కూడా ఇంకా వేయించుకొచ్చారు అతనికి ఇష్టమని. మటన్ని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కున్న తర్వాత వాటర్ అంతటిని పిండేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. కూర కోసం అని చెప్పి ఒక 3 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఇలా పేస్ట్ చేసుకోవాలండి. ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఇప్పుడు ఈ మటన్లో వేసేసుకోవాలి. ఇక్కడ మటన్ కర్రీ అనేది ఈరోజు అత్తయ్య కొంచెం వెరైటీగా వండుతున్నారు. ఈవిడికి మటన్ కర్రీ 3-4 రకాలుగా వండడం వచ్చంట. ఇది ఒకటో రకం అనుకుంటాను నేను చూసి. ఉల్లిపాయ పేస్ట్ని వేసిన తర్వాత హాఫ్ స్పూన్ వరకు పసుపును వేసుకున్నారు. అలాగే 1.5 స్పూన్ వరకు పచ్చి మసాలాను వేసుకున్నారు. తర్వాత 1.5 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోనే వేసేశారు. అలాగే ఒక 2 స్పూన్ల వరకు కారం అయితే వేసుకున్నారు. మసాలాలన్నీ వేసిన తర్వాత, ఉప్పు కారం అన్నీ వేసిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకొని వీటన్నిటిని కూడా బాగా ముక్కలకు పట్టేటట్లుగా కలుపుకోవాలి. అలా ముక్కలకు పట్టినట్టు కలుపుకున్న తర్వాత ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపించినట్లుగా 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి బాగా కలుపుకొని ఒక 15 నుంచి 20 నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇలా మసాలాలు పట్టించిన తర్వాత ఒక పావు గంట సేపు పక్కన పెట్టుకుంటే మనకి మసాలా ఫ్లేవర్ అంతా కూడా మటన్ ముక్కలకు పట్టి కర్రీ అనేది చాలా బాగుంటుంది. 15 నిమిషాల తర్వాత ఇంకొకసారి బాగా కలుపుకొని ఇందులో తగినన్ని నీరు పోసుకోవాలండి. మటన్కి అయితే కొంచెం ఎక్కువగానే నీరు పడుతుంది మటన్ ముక్కలు ఉడకడానికి. ఇక్కడ నేను కుక్కర్లో పెట్టడం లేదు.
కుక్కర్ గిన్నెనైతే వాడాను కానీ నేను విజిల్ పెట్టి ఉడికించడం లేదండి. ఇక్కడ మూత పెట్టి మామూలుగానే ఉడికించుకుంటున్నాను. 10 నిమిషాల తర్వాత మటన్ చూసారా ఎలా ఉడకడం స్టార్ట్ అయిందో. ఇలా ఉడకడం స్టార్ట్ అయిన తర్వాత మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి, ముక్క అంతా మెత్తపడే వరకు. సగం ఉడికిన తర్వాత ఇందులో ఇప్పుడు ఉప్పునైతే వేసుకోవాలి. రుచికి సరిపడినంత ఉప్పుని వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ముందే ఉప్పు ఎందుకు వేయలేదు అంటే మటన్ ముక్కలు ఆల్రెడీ గట్టిగా ఉంటాయి, ఉప్పు వేస్తే తొందరగా ఉడకవని చెప్పి మటన్ సగం ఉడికిన తర్వాత నేనైతే ఉప్పు వేసుకున్నాను. చూస్తున్నారు కదా, ఇక్కడ మటన్ అనేది ఉడికిపోయిందండి. ఈ టైంలో మనం పోపు పెట్టుకోవడానికి రెడీ చేసుకోవాలి, అంటే తాలింపు పెట్టుకోవాలన్నమాట. మనం ముందు తాలింపు పెట్టుకోలేదు కదా, అన్నీ కలిపి పెట్టేశాము. ఇప్పుడు తాలింపు కోసం అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈ మటన్ ఉడకడానికి నాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టిందండి. కుక్కర్లో అయితే వేగంగా అయిపోతుంది, నార్మల్గా చేసుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ టైం పట్టింది. తాలింపు కోసం అయితే నేను ఇక్కడ పోపు దినుసులు రెడీ చేసుకున్నాను. అలాగే చివర్లో వేయడానికి కొత్తిమీరను కూడా శుభ్రంగా కడిగి కట్ చేసి పెట్టుకుంటున్నాను. కూర అనేది ఇక్కడ ఉడికిపోయిందండి. తాలింపు వేస్తే మనకు కూర అనేది రెడీ అయిపోయినట్టే. తాలింపు కోసం అయితే స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ ఎక్కిన తర్వాత 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో పోపు దినుసులను వేసుకోవాలండి. పోపు కోసం అయితే పోపు దినుసులు వెల్లుల్లి, ఎండుమిర్చి, కరివేపాకు అంతేనండి, ఇంకేమీ వేయనవసరం లేదు. మనం ఆల్రెడీ ఉల్లిపాయ పేస్ట్ అది కూడా ముందు వేసేసాం కదా, ఇంకా ఆనియన్తో అయితే పని లేదు. పోపు దినుసులు వేగిన తర్వాత వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇక్కడ వెల్లుల్లి రెబ్బల్ని ఎక్కువగానే వేశారు, ఒక 10 నుంచి 12 రెబ్బల వరకు వెల్లుల్లిని వేశారు. ఇవి బాగా వేగిన తర్వాత 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. పోపు అంతా బాగా వేగిపోయిన తర్వాత చివరిలో కరివేపాకును కూడా వేసుకోవాలి. కరివేపాకును ముందే వేస్తే మాడిపోతుందండి, అందుకని పోపు అంతా ఫ్రై అయిన తర్వాత కరివేపాకును వేసుకోవాలి. ఇలా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదా, మసాలాలన్నీ వేసి ఉడికించి పెట్టుకున్న మటన్ అయితే ఈ పోపులోకి వేసుకోవాలి. ఇలా పోపులోకి మటన్ వేసిన వెంటనే మూత పెట్టుకోవాలండి, లేదంటే అది బయటికి తుల్లిపోయి పైన పైన పడే అవకాశం ఉంటుంది, కాలిపోతుంది. అందుకని చెప్పి వెంటనే మూత పెట్టుకోవాలి.
చూస్తున్నారు కదా, కర్రీకి అయితే పోపునైతే పెట్టేసాము. ఇక్కడ ఒకసారి బాగా కలుపుకొని చివరిలో కొత్తిమీరనైతే వేసుకోవాలండి. ఇంకా ఏమీ ఉడికించిన అవసరం లేదు. కొత్తిమీర వేసేసి ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకోవడమే. చాలా సింపుల్గా ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.